హలో అండి, I'm doctor Harika. Cancer పేషెంట్స్లో ఎలాంటి కంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి? క్యాన్సర్ అనేది మన బాడీలో ఎలాంటి ఆర్గన్ అన్నా ఎఫెక్ట్ చేయొచ్చండి. సో ఈ క్యాన్సర్లో బాధపడుతున్న వాళ్ళకి కళ్ళు కూడా ఈక్వల్గా ఎఫెక్ట్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఫీమేల్స్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నా, లేకపోతే మేల్స్లో ప్రోస్టేట్ క్యాన్సర్ ఉన్నా, అక్కడి నుంచి సెల్స్ కొన్ని మైగ్రేట్ అయ్యి మన ఐని ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఏ క్యాన్సర్ ఉన్నా మీరు కంటి పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా ఎప్పుడు మీరు మీ ఐ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి? కళ్ళు ఏదైనా వాపులు అనిపిస్తున్నా, లేకపోతే రెడ్నెస్ ఏమన్నా మీరు నోటీస్ చేస్తున్నా, కళ్ళు అటు ఇటు తిప్పడం ఏమైనా ఇబ్బందికరంగా అనిపిస్తున్నా, లేదా రెండు రెండుగా కనిపిస్తున్నా, ఇలాంటి లక్షణాలు కనుక మీరు నోటీస్ చేసినట్టయితే వెంటనే మీరు మీ ఆక్యులర్ ఆంకాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. అలానే బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న వాళ్ళు రేడియోథెరపీకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఐ డ్రాప్స్ అనేవి యూస్ చేసి మాత్రమే వేయాలి. ఆ తర్వాత కూడా కొన్ని రోజులు ఐ డ్రాప్స్ అనేవి కంటిన్యూ చేస్తూ ఉండాలి. సో ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న వాళ్ళు లేదా క్యాన్సర్ బాధపడుతున్న వాళ్ళు కంటిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. Thank you.